Hi guys, welcome to my YouTube channel RaviLaav Vlogs. So ఇంకెందుకైతే ఆలస్యం, వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చూడ చేయండి వీడియో ఎండ్ వరకు చూసి. సో ఈరోజు వ్లాగ్ అయితే చాలా ఫన్నీగా చాలా నేచురల్గా ఉంటుంది. సో ఎవరు కూడా వీడియో లెంత్ ఎక్కువ ఉందని చెప్పేసి స్కిప్ అయితే అస్సలు చేయొద్దు. వెరీ వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే మ్యారేజ్ అయిన కొత్తలో, సో ఇది వ్లాగ్ అనమాట. మ్యారేజ్ అయిన కొత్తలో నాకేమీ రాదు, దీపం పెట్టడం కూడా రాదు, వంట అయితే అసలుకే రాదు. సో నేను ఎంత కష్టపడి దీపం పెట్టాను, ఎంత కష్టపడి వంట చేశాను, ఇది మెయిన్. సో అది ఈ వ్లాగ్లో అయితే చూడాలి. నేను వంట చేసినప్పుడు మా హస్బెండ్ ఇంకా మా బావగారు, మా సాయక్క అందరూ దగ్గరుండి అయితే నాకు ఎలాగో ఉప్మా చేయడం నేర్పించారో కూడా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ప్రతి అమ్మాయికి కూడా మ్యారేజ్ అయిన కొత్తలో ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే తను ఏది కూడా చేయలేదు. వాళ్ళు ఏం చేసినా క్రిటిసై క్రిటిసైజ్ చేస్తే ఇంకా కష్టం. కానీ నాకైతే మా ఇంట్లో ఆ సిచ్యువేషన్ అయితే అసలుకే లేదు. అందరూ దగ్గరుండి అయితే చిన్నపిల్లలకి నేర్పించిన నేర్పించారు. సో ఎలా నేర్పించారు, నేను నేర్చుకునేటప్పుడు ఏ విధంగా కామెడీ అక్కడ జనరేట్ అయ్యింది అనేది చూడాలి అనుకుంటే వీడియో మాత్రం అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇదైతే లాస్ట్ ఇయర్ వ్లాగ్ అనమాట. I mean last year Bhogi రోజు తీసుకున్న క్లిప్స్. కాకపోతే అప్పుడు నేను వీడియో అయితే ఎడిటింగ్ అయితే అంతగా స్టార్ట్ చేయలేదు కాబట్టి ఆ క్లిప్స్ అలా ఉండిపోయి అవి ఇప్పుడు ఎడిట్ చేసి అయితే పెడుతున్నాను. సో మా హస్బెండ్ అస్సాం వెళ్ళిన తర్వాత నేను ఎటువంటి వ్లాగ్ కూడా అప్లోడ్ చేయలేదు. సో ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ భోగి రోజు వ్లాగ్ అనమాట. నాకు మ్యారేజ్ అయిన సెకండ్ మంత్లో ఫస్ట్ ఫెస్టివల్ వచ్చింది భోగి. సో భోగి రోజు వ్లాగ్ అనమాట. సో గాయస్ చూడండి, ఎంజాయ్ చేయండి. సో ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ఫ్రెష్ అయిపోయి దీపం అయితే పెట్టేసుకొని కిందకైతే వెళ్ళాము అందరమీ కూడా, ఫ్యామిలీ మొత్తం అందరమీ కూడా. అప్పటికైతే స్టార్ట్ చేస్తారు భోగి మంట. సో క్లిప్స్ అవి తీసుకున్న ఆ ఫొటోస్ అవి ఎలా వచ్చాయో మనకి అసలు అమ్మాయిలకి ఆతృత ఎక్కువ కదా, ఏదైనా సరే ఫోటో తీసుకున్నాను వెంటనే చూసేయాలి ఎలా వచ్చిందో ఏంటి అనేది. సో అలా చెక్ చేస్తున్నాను అనమాట, ఫొటోస్ అన్నీ కూడా బాగా వచ్చాయా లేదా అనేది. మాక్సిమం బాగానే వస్తుంది, ఎందుకంటే మా హస్బెండ్స్ ఫొటోస్ అయితే చాలా బాగా తీస్తారు. సో ఫ్లాట్లో ఎక్కువ మంది అయితే అప్పటికి ఇంకా రాలేదు. సో పైకి వెళ్ళిన తర్వాత ఉప్మా అయితే కుక్ చేశాను. సో ఇక్కడైతే నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, వీడియోలో ఉన్న వాయిస్ వస్తుంది. సో గాయస్ అసలు అయితే స్కిప్ చేయొద్దు, చూడండి, చాలా కామెడీగా ఉంటుంది.
సద్దినప్పుడు
లేదు, అది క్రాప్ చేస్తుంది.
స్టైల్ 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 వే వంట చేసిన స్టైల్ వే.
కట్ చేయవా మళ్ళీ కూరగాయలు? ఇంకా అయిపోయింది, కట్ చేస్తాను.
ముందు వీడి తీసిన అవసరం కదా.
ఇదా ఇది ఉప్మా చిన్న చిన్నగా ఉంటుంది, నాకు ఎంత ఇష్టమో అయితే.
ఇది పెద్ద పెద్ద నౌక, పెద్దది పెద్ద నౌక, పెద్ద నౌక.
అలా తాయక్కల దగ్గర కూడా వెళ్ళేసి వస్తాం. సో ఇక్కడ మా సాయక్కైతే మా సుదీక్ష కోసం అనేసి భోగిపళ్ళు పోయడానికి ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇదిగో ఇది ఒకటి పెద్దది ఉంది, చిన్న చేయండి చేయండి.
ఏ ఇంకా చేస్తున్నావు ఏంటి?
మీరే
పొద్దుల్లో అమ్మ చేస్తూ ఉంటుంది ఉప్మా రెడీ చేస్తుంది అన్నమాట. ఉప్మా నోక రెడీగా ఉంటుంది. ఉప్మా నోక రెడీగా ఉంటుంది.
ఏమయ్యాలి? ఆయిల్ ఆయిల్ వేసి స్టవ్ వెలిగించలేదు.
సిజర్ తెచ్చు. చివరి చివరి
అబ్బబ్బా, ఊరే తొక్కిసరే. బాగా వెలిగించిన స్టవ్ వచ్చిందా?
అయ్యా అయ్యా మంట పుట్టిస్తుంది.
మీరా? మీరు దాన్ని ఇంకా పెంచుతారు, మీరు పెంచుతున్నారమ్మా, ఆపట్లే.
ఆపేస్తాను.
ఏది ఆగి వెయ్యి మరి కొంచెం. చాలు చాలు.
సో ఇక్కడ మా బావగారు కూడా పక్క నుంచి అయితే నాకు గైడెన్స్ ఇస్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఎంతమందికి ఇలా దగ్గరుండి నేర్చుకొని నేర్పించే వాళ్ళు ఉంటారు చెప్పండి ఫ్యామిలీలో. భలే ఉంది,
ఏంటిది మోక?
బాగుంది.
అయిపోయింది.
నాస్తున్నా,
ఏ హైలో పెట్టుకో, హైలో పెట్టుకో బాగా.
స్పీడ్ కట్టేద్దా? స్పీడ్గా ఊపాలనే ఉప్మా మీడియం పైన పెడుతుంది.
అంతే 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 అంతే.
నేను కరెక్ట్గా పెట్టాను
అడుగు.
మాడిపోతే వెంటనే.
బాబాయ్.
ఇదేంటి బాబు అంటాను?
ఏ పర్లేదు.
అదంత సౌండ్ వస్తుంది.
ఎక్కడ
అది వేసేయమన్నారు కదా.
ఆగు ఆగు, ఇవి వేయమన్నా, ఇంకా ఎక్కువ వేయమన్నా.
ఇవి పోపులు
అయ్యో అంటే నేను ఇంకే అనుకుంటున్నాను.
ఏంటి అన్నీ వేసేది మొత్తం. ఏముంది నేను ఉప్మా కూడా వేసింది.
వాటర్ ఉందమ్మా.
జాగ్రత్త అన్నీ
వాటర్ ఎక్కడ ఉందా?
వేసేసి
ఎంత
ఇప్పుడు కూడాను హై ఫ్లేమ్లో పెట్టకూడదు. అయితే మీడియం కానీ, అయితే మీడియం కానీ లేకపోతే లో ఫ్లేమ్లో పెట్టకూడదు.
మారిపోతుంది.
ఇది గడ్డ కట్టేసింది పాల ప్యాకెట్.
ఇలా వస్తుంది.
పర్లేదు పర్లేదు, ఏమవదు ఏమవదు అదేమవదు.
ఇందులో వాటర్ ఉందా?
సరే తిప్ తిప్.
కలపండి మీరు ఫస్ట్ చూడండి.
పాల ప్యాకెట్ కనబెట్టుకోవాలి. పాలు తాగుతాం తాగుతావా?
తాను నగండి, వీడియో కడ్డొస్తుంది, అందరూ ఆటంకం కలిగిస్తున్నారు.
మీరేనే పాలంటే
బాబోయ్, అలా చదువుతూనే ఉంటారు. ఇప్పుడు చదవకపోతే ఏమవుతుంది? నాకు అలా తీసుకురావా?
చూస్తాను చూస్తున్నా బాబు, వద్దు బాగా
ఇది రవి దెబ్బతున్నారు కదా, అందుకే నేను రవి దెబ్బతున్నారు.
నాకే అలాగే.
అది అమాయకురాలు అయిపోయింది.
సో ఇలా ఉంటుంది అనమాట. మా హస్బెండ్ అండ్ మా సిస్టర్ ఒక దగ్గర ఉంటే మా హస్బెండ్ నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారు, మా సిస్టర్ నాకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది. సో మ్యాక్సిమం బయట కూడా ఈ విధంగా మా ముగ్గుల్లాగే ఉంటారు కదా మ్యాక్సిమం బావ మరదలు. సో మా హస్బెండ్ నన్ను అంటూ ఉన్నప్పుడు సిస్టర్స్ సపోర్ట్ చేస్తూ బావ మీద జోక్స్ వేస్తూ సో ఈ విధంగానే ఉంటుంది.
లేదో
లేదు, చేస్తుంది అమ్మమ్మ.
రమ్య కానీ పెట్టు, మీడియం ఫ్లేమ్ పెట్టు, త్వరగా
ఉందే.
ఆ సిమ్లో ఎట్టమంటావు నువ్వు, మీడియం ఎట్టమంటావు, అయ్యా అదేమో హైలైట్ అదే.
అయిపోతుంది. నేను నీకు సిమ్లో అంటాను, ఇప్పుడు సిమ్లో ఉంటుంది, అందుకే సిమ్లో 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 అంటారు.
నువ్వు మీడియం వండుతావు, హైలైట్ ఉండద్ది స్పీడ్ స్పీడ్గా. ఇది నీ చెప్తే ఎలాగొడుతుంది, ఇది చెప్తే ఎలాగొడుతుంది, నువ్వు ఎలా తెలుసుకుంటున్నావు?
ఎలా ఉంది వంట?
బాగా రమ్మాలా అక్కడ రమ్మాలా
తెలుసుకుంటాను.
లేకపోతే రమ్య నచ్చినట్టు చేసుకోవాలా ఏంటి నువ్వు?
నీకు నచ్చిన వాళ్ళు చేయక్కడ
ఎలాగ ఎలాగ మైండ్లో పెట్టుకోలేము.
దగ్గర ఉన్నప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్ పెట్టాలి, దూరంగా వెళ్ళినప్పుడు మాత్రం సిమ్లో పెట్టాలి.
అమ్మ తగ్గించి అవును, ఎలా చేయాలి నీకు కన్ఫ్యూజన్ అయితే ఎందుకని
బయట బయట
వీకే వీకే
నాకు సహనాన్ని పరీక్షిస్తున్నారు.
నువ్వు సహనం పైన కాదు, నీకు చెప్తున్నానే నీ టాలెంట్.
ఆమె ఉండండి, కొనుక్కొచ్చినప్పుడు వెనక్కి వెళ్ళిపోకండి.
అందుకే ఆగలేదు ఇప్పుడు దాకా. నీళ్ళకన్నా ఎత్తది అమ్మమ్మ హైలైట్ అవుతుంది.
హైలైట్లో హైలైట్లో వంట అయిపోద్ది కదా, అవ్వదా?
ఎవరు మాడిపోతాం, హైలో పెడితే మాడి మాడిపోద్ది మనం తెలిసేది.
మాడిపోద్ది హైలైట్, టేస్ట్ ఉండదు.
దానికి వాళ్ళు తెలుసు, మీకే తెలియట్లేదు.
కాదు, నీళ్ళు అక్క, నీళ్ళు వేసేస్తానా?
బావగారికి అక్కరికి బావగారికి ఒకసారి
వద్దు, సాయి అక్క చెప్తాను.
అందరు తినాలి కదా.
మీరు తప్ప అన్న తింటారు.
నేను రవి అలాగే తినాలి.
నీళ్ళు వేసానా?
ఎన్ని వేయాలి అడుగు, ఎన్ని తెలుసా?
బావగారు దీని నిండాను ఇలా వేస్తారు.
అలా వేసారు. ఎన్ని నీళ్ళు వేయాలి ఇప్పుడు?
రెండు అనుకుంటున్నాను.
ఎవరు చెప్పారు?
పలుకులు వెళ్ళదు అవునట, కలపలు క్లాపలు
ఇప్పుడు వేస్తాను అందులో
వద్దులే, కొంచెం ఆయిల్ పెట్టి పక్కన అందులో పలుకులు వేసి లాస్ట్ వేసేద్దాం.
నీళ్ళు వేస్తాం
అలాగా అక్కడ
వాటర్ వేస్తే
కదా,
అక్కడ అలాగా అలా కళాయిలో వేసే కళ ఖాళీగా ఉంటుంది. మీరు కావాల్సిన రెడీ ఉప్మా రెడీ.
ఇంకోటి వేయాలి.
వాటర్ వేసి ఎంత వాటర్ వేసినా పర్లేదు, ఇది ఉడకాలి కదా, దగ్గరికి అయిపోద్ది.
ఇలా దోశ బాయిల్ అవుతుంది. పలుకులు ఎందుకు వేస్తాం అక్క?
అయ్యేలా
పలుకులు లేవులే రమ్య, అందుకే కదా
టమాటా కూడా
చాలా ఇంకేలా ఎందుకు
వెయ్యాలి, ఇంకా వెయ్యాలి, ఇంకా ఇంకా రెండు గ్లాసులు.
ఇంకో గ్లాసు
వేయాలంట.
ఇంకో రెండు గ్యాసులే
ఇది బియ్యం టైప్ తెలుసా, చిన్న నొప్ప
బాగుంది, చాలా తిన్నాను.
ఇప్పుడే
ఇది ఉడకాలి కదా.
బియ్యంలాగే ఉంది అచ్చం.
ఎందుకంటే అంటే తెలుసు తెలుసు
మూడా
మూడు ఏంటి?
రెండే కదా.
నాలుగు
ఏమో ఇవన్నీ నీ ఉప్మా చేసేది వేరే.
రమ్య చెయ్యద్దు, ఉప్మా బాగుంటుంది.
ఏంటి మూత
సాల్ట్ సాల్ట్ వేసారా?
కొంచెం వేసాను.
దీనికి సరిపడి చూసి ఉప్పు చూసి
అసలు ఉప్పు
కానీ నీళ్ళే తెగ ఉప్పు సరిపోద్ది, కొంచెం ఉప్పు
సరిపోయిందా?
సరిపోయిందట. ముందుగా ఏంటి నీళ్ళే చేస్తాను, ఉప్మా చేస్తాను, నీళ్ళే చేస్తాను.
ఎందుకు ఉప్మా అవుతుంది కదా, నువ్వు టెన్షన్ పడకు.
కొంచెం బాయిల్ అయ్యాక చూస్తాను, కొంచెం బాయిల్ అయ్యాక చూస్తాను. ఓకేనా?
ఆ తర్వాత ఉప్పు వేయగలమా మరి?
ఉప్మా వచ్చిన కూడా డౌట్ పెట్టదు సురేష్ వచ్చిన మాట.
కరెక్టే.
ఈ ఉప్మా ఈ ఉప్మా తను అదే సాల్ట్
అప్పుడే కాదు, కొంచెం ఇది అయ్యాక వేస్తాను నేను.
రమ్య హైలో పెట్టింది, దగ్గరుండి హైలో పెట్టి కొంచెం బాయిల్ అయిన తర్వాత.
మూత అదే దాని మీద మూత
ఉప్పు ఎక్కువైతే తినలేము, ఉప్పు తక్కువైనా తినొచ్చు. కానీ
సూపే
నువ్వు ఎప్పుడు వేసి
వేసేసేనా?
వేసి మాట్లాడుతున్నావు కదా, కలుపుతూ వేయలే తెలుసు కదా, వేయలే ఎత్తా.
అయిపోద్దాము.
ఓకే ఓకే వస్తుందా? ఊపు ఊపు ఊపు
దీనికి కలిపితే అయినా లేదమ్మా కదా, దీనికైనా అంతేనా?
కలిపి కలిపి మా ఏదైనా మొదలు కట్టేది కదా, వేసి పర్లేదు. పక్క తాడించేద్దాం.
అంటే ఇది బాయిల్ అవ్వాలమ్మా కదా,
నాకు పరగాలి కదా.
అవైతే పర్లేదు.
ఉల్లిపాయలు బాగా కట్ చేసేవి పొడుగ్గా.
ఎక్కువైపోయి బాగా
బాగా చేస్తుంది వంట.
ఏంటి ఉల్లిపాయలా? వంట నీకు చెయ్యి చేయలేదు. నువ్వు పాలు పెట్టుకుంటున్నావు, నా జోకు నాకు సంబంధం లేదు.
దేనికి దేనికి సంబంధం లేదు. అయిపోయిందా?
అయిపోయింది, ఎప్పుడు అయిపోయింది?
టైం ఉంది.
ఆకే వేస్తుంది నాకు.
ఏంటి ఎప్పుడే?
అప్పుడేనా?
ఉంచాలా?
సో ఫైనల్గా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తాను మా బావగారి హెల్ప్తో, గైడెన్స్తో, మా హస్బెండ్ సపోర్ట్తో. సో తర్వాత ఈవినింగ్ మా మావయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళేసి కనిపించేసి మళ్ళీ మా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. భోగి రోజు మా ఇంటికి కూడా రిలేటివ్స్ అది వచ్చారనమాట. అందుకనేసి జస్ట్ పండక్కి మరి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి కనిపించాలి కదా, వెళ్ళి కనిపించేసి వచ్చేసి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి మా చిట్టలతో కొంతసేపు ఆడుకున్నాము. సో మా బావగారు అయితే రిలేటివ్స్ అందరూ వచ్చారని చెప్పేసి ఎంఎఫ్సి తగరపువలస నుండి ఫ్యామిలీ ప్యాక్ అయితే ఆర్డర్ చేశారు. సో ఇంకా ఫస్ట్ చిన్నపిల్లలకైతే పెట్టేయాలి కాబట్టి చిన్నపిల్లలకి అయితే మా బావగారు అయితే ప్లేట్లో వేసి వడ్డించేస్తున్నారనమాట. సో బయట ఫుడ్ చాలా బాగుంటుంది కదా, నాకు కూడా చాలా ఇష్టం. దట్టు మా ఇంట్లో మా బావగారు అయితే మంచి మంచి హోటల్ నుంచి అయితే ఫుడ్ అయితే ఆర్డర్ పెడతారు. సో అమౌంట్ అయితే అస్సలు చూడరు, ఫుడ్ క్వాలిటీ చూస్తారు. సో అందువల్ల ఏమో కానీ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. తగరపువలస ఎంఎఫ్సి ఎంతమందికి తెలుసో తెలియదు కానీ చాలా బాగుంటుంది. మేము ఒకసారి నేను మా హస్బెండ్ కూడా వెళ్ళి అయితే ట్రై చేసాము. ఇక్కడ చిన్నపిల్లలందరూ కూడా తినేసాక ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసాము. సో గాయస్, ఇది మా వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూసారు అనుకుంటున్నాను, బాగా ఎంజాయ్ చేశారని కూడా అనుకుంటున్నాను. చూసారు కదా మా బావగారు ఎంత దగ్గరుండి ఎంత బాగా నేర్పించారో, అలాగే మా హస్బెండ్ కూడా ఎంత కామెడీ చేశారో, మా లావణ్య మా హస్బెండ్ కూడా వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూసి బాగా అయితే ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసి ఇప్పటి వరకు నేను పోస్ట్ చేసిన ఏ వీడియో కూడా ఇంత ఫన్నీగా, ఇంత కామెడీగా, ఇంత నేచురల్గా అయితే ఉందని అయితే నేను అస్సలు అనుకోవట్లేదు. సో గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ పెట్టడానికైతే నేను ట్రై చేస్తాను. సో మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ఇంకా వీడియోస్ అయితే పెట్టగలను. నేను అందరిలోనే కదా పెడుతున్నాను, కానీ ఎందుకు వ్యూస్ అయితే సరిగ్గా రావట్లేదు అంటే రెగ్యులర్గా పెట్టకపోవడం వల్ల లేదా మిస్టేక్ ఏముందో తెలియదు. కామెంట్.